నాగరాజు గారు వేసుకోండి.
చల్ తమ్ముడు, సౌండ్ పెట్టి గిప్పని గుద్దుతే బేస్ గుమ్మని రావాలి.
నేల బతికేటాడు పది రోజులు బతకకుండా చేస్తుండు లంజా కొడుకు బస్సు పెట్టి. వేస్ట్ లంజా కొడుకుతో మాట్లాడొద్దు.
వామో వాడేందో కానీ పథకాలు అనుబంధాల వాడయ్యా, అని బోకిల వాడయ్యా, వాని దింపులు కాల కానీ దున్న పోతుల బలిసి బండి కూర్చొని కూర్చొని ఏసీలో కూర్చొని చూస్తుంది లంజ కొడుకు మమ్మల్ని.
ఏం గెలిచిందా నాయన? ఏం మడ్డ గుడుస్తున్నా మరి? ప్రభుత్వం ఏంటి లంచ ప్రభుత్వం అయిందా? రాని ఇక్కడ ఆ ప్రభుత్వం సంక్రాంతి పోయింది, మడ్డ గుడిసే పోయింది.
ఇవన్నీ పోయినాయి. రైతు బంధు ఎక్కడ పోయినాయో ఓ రేవంత్? ఆ రైతు బంధు ఎదురా బోసిడికే నీ గుద్దరా సులి.
మేరా బుల్లేకా కాంగ్రెస్ కిలో అమ్మని తెంగించుకోవాలి. ఆ నమ్మ పూకుల చూడాలా అవులా లంజ కొడుకు సీఎమా లేకపోతే బేకార్ లంజ కొడుకాడు. అమ్మ పుగ్గుల సులి మా కష్టం ఏం చేసుకొని పోతుంటే నా మొట్టల ఎమ్మెల్యే, నా మొట్టల సీఎం.
గుద్దలు పెట్టుకోమని చెప్పండి, గుద్దలు మలిచి పెట్టుకోమని చెప్పు, గుద్దలు మంచి పెట్టుకోమని చెప్పు. ఏ లంజ కొడుకు ఇచ్చి ఎవరికి ఇచ్చిండు లంజ కొడుకు చెప్పు.
revanth reddy గారు అంతే చేస్తాడు, పురుగు పడి చేస్తాడు ఆ లంజ కొడుకు.
మాకు ఈ కర్మేంది సాగుదాలకు మాకు ఇండ్లు లేకుండా చేస్తాడా ఈ లంజ కొడుకని గెలిపించుకున్నందుకు? వాని అమ్మని వండబెట్టి కట్టలే, అని పెళ్ళాన్ని వండబెట్టి కట్టలే, అని బిడ్డని వండబెట్టి కట్టలే మేము.
ఆ వాడుకోడు ఎందుకు వేసిండు బస్సులు? బస్సుల మీద మనమే మమ్మల్ని చంపుతుండే అక్కడికి పోయి. ఆడలకు బస్సులు ఫ్రీ, బస్సు ఫ్రీ, పక్క ఫ్రీ అన్నాడు. ఇప్పుడు బస్సు లేదు, పక్క లేదు. మూడు గంటల నాలుగు గంటలకు వచ్చి కూర్చుంటే
ఇందిరమ్మ ఇల్లు వద్దు, ఆ అమ్మ ఇల్లు వద్దు నాకు, నా అమ్మ ఇల్లే నాకు కావాలి. ఆ అమ్మ ఇల్లు వద్దు నాకు. ఆ అమ్మ ఆడు ఆడు పుట్టిండా? ఇందిరమ్మ పుట్టినప్పుడు ఇటు పుట్టిండా లంజా కొడుకు పుట్టినాడు.
రేపు బోరబండలో మీ గల్లీలోకి బుల్డోజర్ రావద్దు అంటే, ఈ hydra అనే రాక్షసి మాయం కావాలంటే పదకొండు తారీఖు నాడు దయచేసి నేను మిమ్మల్ని కోరుతున్నా, ఈ రెండేళ్ల అరాచక పాలన ఖతం కావాలి అంటే కారు గుర్తు మీద ఓటేసి మాగంటి సునీతమ్మ గెలిపించమని నేను కోరుతా ఉన్నా.